ఆ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ thanks అండి. మీడియా మిత్రులకి, ఆ, bhaje vaayu vegam టీంని సపోర్ట్ చేయడానికి వచ్చిన శర్వానంద్ గారికి, ఆ, డైరెక్టర్స్ అందరికీ, వశిష్ఠ గారికి, మా డైరెక్టర్ గాంధీ అన్నకి, మహేష్ గారికి, చాలా మంది డైరెక్టర్లు అందరికీ thanks అండి. ఈ సినిమాలో అవకాశం ఇచ్చినటువంటి ప్రశాంత్కి, యువి క్రియేషన్స్కి, కార్తికేయకి అందరికీ thanks అండి. నాకు నా మొదటి సినిమా నుంచి పరిచయం అండి ప్రశాంత్ బ్రో. నా మొదటి సినిమా రన్ రాజా రన్నే శర్వ గారిది, అప్పటి నుంచి పరిచయం. చాలా మంచి ఇంటెన్స్ ఉన్న సినిమా తీశాడు. ఈ సినిమా మంచి విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే కార్తికేయ కూడా మంచి హిట్ రావాలని కోరుకుంటున్నాను. Thank you అందరికీ thanks.
And మీకు కూడా సేమ్ క్వశ్చన్. సో trailer లో చూపించినట్టుగా మీ లైఫ్ లో ఎంత ఎక్స్టెంట్ కైనా వెళ్ళి హెల్ప్ చేయగలిగే వ్యక్తి ఎవరు, ఎవరి కోసం చేస్తారు?
First family.
Okay, so ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో ఎవరైనా ఫ్రెండ్ ఉన్నారా?
నాకు మొదటి అవకాశం శర్వ గారు.
గట్టిగా చెప్పండి. శర్వా గారి కోసం చేస్తారు ఎంత ఎక్స్టెంట్ కైనా వెళ్ళి.
ఆ, నా మొదటి సినిమా ఆయనే కదా.
Oh okay okay nice, thank you thank you so much. And ఇప్పుడు ఈ సినిమాకి ఇంత అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించినటువంటి